ఉద్యమంలో ప్రతి ఘట్టంలో, ప్రతి మాటలో, ప్రతి వక్త ఉపన్యాసంలో సిరిసిల్ల ప్రస్తావన ఉంది. సిరిసిల్లలో ఘోర కలి, చేనేత కార్మికుల ఆత్మహత్యలు తెలంగాణ పోరాటానికి మనల్ని పురికొల్పినటువంటి విషాద సంఘటనలు. వీటన్నిటిలోంచి, ఈ నేపథ్యంలోంచి కదా తెలంగాణ పోరాటం ఉత్పన్నమైంది. అటువంటి తెలంగాణ పోరాటం విజయ పథం వైపు, అంటే 50 ఏళ్లుగా సాగుతున్నది పోరాటం. ఒకరోజు మొదలుగాలే, ఒకనాటి దుఃఖం కాదు, ఒకనాడు ఒడిపిన రక్తం కాదు. 1952లో రక్తం ఒడుపుడు మొదలైంది తెలంగాణ, రక్తం వారబోసుడు మొదలైంది. ఉత్తగా రాలే, నెత్తురు సాకవోసిండ్రు తెలంగాణ బిడ్డలు. తమకు రావాల్సిన న్యాయమైన హక్కుల కోసం 1952లోనే ముల్కీ ఉద్యమంలో గైర్ ముల్కీ గో బ్యాక్, స్థానికేతరులారా వెళ్ళిపోండి, మా ఉద్యోగాలు మీరు ఎట్లా చేస్తారు అని అడిగి వీధుల్లోకి వచ్చినందుకు, సిటీ కాలేజీలో మీటింగ్ పెట్టుకున్నందుకు తుపాకులతో కాల్చి చంపితే, నలుగురు బిడ్డలు చచ్చిపోతే నెత్తురుతో తడిసిన వాళ్ళ అంగీని జెండా చేసుకొని హైదరాబాద్లో ఊరేగింపు చేసిండ్రు. ఆనాటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు కారు గాలబెట్టిండ్రు 1952లోనే. 52లోనే మొదలైంది తెలంగాణ పోరాటం. అట్లా 52 నుంచి మొదలై 69లో బిడ్డలంతా 300 మంది, 69 బిడ్డలు బువ్వ కొల్లగొట్టి, కొంచెం టెంపో నేను మొదలుపెట్టిన దానికంటే స్పీడ్ కొడుతున్నారు మీరు. బువ్వ కొల్లగొట్టి భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి,
భూమాత చెరబట్టి,
నాగలి దున్నే కాప్తే నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాట్లేసే తల్లుల్ని పరిమీద చెరబట్టిన,
పరి మీద చెరబట్టిన, పరి మీద చెరబట్టిన,
నైజమోని గుండెల్లో నిదురించిన అమరులకు
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహారు.
నీళ్ల వనరు తరలించి నిధులన్నీ మళ్లించి తెలంగాణ బతుకుల్లో తెగమట్టి గొట్టిన ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
నెత్తురు సాకబోసింది ఇవాళ అసెంబ్లీ ముందట ఉన్నటువంటి స్తూపం మన గడ్డగట్టిన దుఃఖానికి గుర్తు. అట్లా 69 నెత్తురు వారబోసి కూడా అణగారిపోయి, విశ్వాసమే కోల్పోయి, దిక్కుతోచని స్థితిలో సాగుతున్న తెలంగాణ ప్రయాణాన్ని మలుపు తిప్పి గెలుపు బాటలో పయనింపజేసిన దీక్ష చారిత్రాత్మక కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష. అప్పటిదాకా విరిగి పడుతున్నది తెలంగాణ. ఆ దీక్ష తర్వాత ఎగిసి పడడమే తప్ప విరిగి పడడం లేదు ఇక తెలంగాణ. అటువంటి మలుపు తిప్పింది తెలంగాణను, గెలుపు వైపు నడిపించింది. కనుక ఇది ఒక మహత్తరమైనటువంటి రోజు. ఇవాల్టి రోజు దీక్షా దివస్ అనేది చరిత్రలో ఒక మహత్తరమైన రోజు. మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ తన చారిత్రాత్మక దీక్షకు శ్రీకారం చుట్టిన రోజు. తెలంగాణ ఒక అగ్ని పర్వతం వలె బద్దలైన రోజు. శ్రీకాంతచారి తెలంగాణ తల్లి పాదాల దగ్గర హారతి కర్పూరం వలె వెలిగి కరిగిపోయిన రోజు ఈ నవంబర్ 29.